గొప్ప విషయం ఏంటంటే ఇరవై ఎనిమిదో తారీఖున అద్భుతమైనటువంటి భారీ హిందూ సంగమం జరుపుకున్నాము. మన అందరం కలిసి అతి భారీగా ఇవాళ అద్భుతంగా సినిమా చూసి ఎంజాయ్ చేశాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అనుశ్రీ ఫిలిమ్స్ అధినేత అత్తి సత్యనారాయణ గారికి శ్రీరామోత్సవ సమితి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారిని కూడా మనందరినీ ఉద్దేశించి ఒక రెండు మాటలు.
అందరికీ నా నమస్కారం. మాకు ఏంటంటే మేము ఏ పార్టీలో ఉన్నా సరే, మేము మొదటి నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి కూడా మాకు ఆర్ఎస్ఎస్లో ఎంతో కొంత వాళ్ళతో మేము జాయిన్ అవ్వడం, నా చిన్నప్పుడు మా ఊరు తుని, ఆ తునిలో ఆర్ఎస్ఎస్ తోటి మాకు కొద్దిగా నేను జాయిన్ అవ్వడం, వాళ్ళతో పాటు చాలా కార్యక్రమాలు చేశాను. కానీ ఈ మధ్యకాలంలో మీ శ్రీరామ ఉత్సవ కమిటీ చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే చాలా అద్భుతం. నిజంగా మన అదృష్టం మోడీ గారు లాంటి పిఎం మనకు దొరకడం, మీలాంటి సేవకులు ఆయనకు దొరకడం. కొన్ని వందల సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న మన శ్రీరామ మందిరం, శ్రీరాముని మనంతటా మనమే ప్రతిష్ఠించుకోవడం నిజంగా మన దేశానికి గర్వకారణం. అందులో మీ పాత్ర అద్భుతీయం. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను.
చాలా సంతోషం అండి. ఇవాళ మీ సహకారం ఎప్పుడు ఉంటుంది. యాక్చువల్గా మీరు మన స్వయం సేవకులు, మన కార్యక్రమంలో పాల్గొంటారు. మొదటి నుండి కూడా మనం ఎప్పుడు ఎలాంటి సహకారం అడిగినా కూడా లేదు అని చెప్పలేదు. సరదాగా కూడా హిందూ సంగమానికి ఆహ్వానిస్తాను మేము వెళ్ళినప్పుడు కూడా సరదాగా మీ అందరం కలిసి సినిమా చూడండి, నేను స్పాన్సర్షిప్ చేస్తాను. ఇది పార్టీలకు అతీతంగా శ్రీరాముడు, నేను Janasena అవ్వచ్చు కానీ.